నీతో నడిచే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగల మాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మరి తూర్పుగోదావరి జిల్లా నుండి మోషేస్ గారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మరి నిన్న రాత్రి మరి దేవుడు ఊహించని రీతిగా మరి ద్వారం తెరిచాడు. మరి ఈరోజు మీ మధ్యకు నేను వస్తానో రాలేనో అనుకున్నాను, కానీ దేవుడు తన కృపను బట్టి మరి ఈ రోజున మోషే బ్రదర్ గారిని మరి దేవుడు ప్రేరేపించడం, ఆయన ముందుకు రావడం, మరి కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం అనేది జరిగింది. అందుని బట్టి దేవుని మహింపరుస్తూ ఉన్నాను. నేనైతే మరి ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, ప్రభువా మరి టీవీలో కార్యక్రమాలు ఆగిపోకుండా సహాయం చేయనైనా అని ఉపవాసం ఉండి ప్రతి రాత్రి మీకోసం ప్రార్థన చేస్తున్నాను. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను.
అలాగే మరి మందిర నిర్మాణం కోసం కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మందిర నిర్మాణం కోసం మీరు ప్రార్థన చేయండి. మీ కుటుంబ ప్రార్థనలో మరి కళ్యాణ్ బాబు కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. నేను మీ అందరికీ బాగా తెలుసు, నేను ఎలాంటి వాడినో, ఎలాగ కష్టపడుతున్నానో, ఎలాగ ప్రయాసపడుతున్నానో, రాత్రి పగుళ్ళు మరి మీరు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి దేశమంతటా, రాష్ట్రమంతటా మరి కార్యక్రమాలు వింటున్న మీరందరూ కూడా తప్పక ప్రార్థన చేయండి. మనందరం చేయి చేయి కలిపితే దేవుని మందిరాన్ని మనం పూర్తి చేసుకోవచ్చు. అలాగే టీవీ పరిచర్యలు కూడా మనం ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి ఎవరో ఇస్తారులే, ఎవరో చేస్తారులే అని ఆలోచన చేయకుండా నీ భాగం ఎంత, నువ్వెంత చేయగలుగుతున్నాం దేవునికి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆలోచన చేయండి. దేవునికి మీ కానుకనిచ్చి ఘనపరచండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ పిల్లల్ని దీవిస్తాడు. దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వండి. కాబట్టి అట్టి కృప నా దేవుడు మీకు దయచేయను గాక. మంచి మనసుతో ముందుకు రండి. యవనస్తునిగా కష్టపడుతున్నాడు కళ్యాణ్ బాబు. మరి నేటి కాలంలో యవనస్తులు ఎంతోమంది పడి చెడిపోతున్నారు. కానీ కళ్యాణ్ బాబు ముందుకొచ్చాడు యవనస్తుడిగా. మరి మిగిలిన జీవితం అంతా ప్రభు సేవ చేయాలి. కాబట్టి ఆ బిడ్డకు మేము సహకరించే వారిగా మేము ఉండాలని నిశ్చయించుకొని మరి ముందుకు రండి, సహకరించండి. మరి ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 40 వచనాన్ని అందరం కలిసి చదువుదాం. దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలములు అనుభవింపలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని, నన్ను బలపరచమని, స్థిరపరచమని, ఆశీర్వదించమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారండి? మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. మరి మీకోసం నేను ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాను. మీకు ఏదైనా ప్రార్థన వసతులు ఉంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. మరి మీ పక్షమున ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్న ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా సరే మరి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మరి ప్రార్థన చేసిన తర్వాతే నిద్రపోతున్నాను. ఇక్కడ జ్ఞాపకం చేసుకుని ఉదయాన్నే మళ్ళీ సభలు, మళ్ళీ చర్చిలో పనులు, కన్స్ట్రక్షన్ పనులు, అలాగే మరి టీవీ ఛానల్లో పనులు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. రాత్రి పగలు ఎంతో ప్రయాసపడి అలసి సొలిసిపోతున్నప్పటికీ కూడా మరి మీతో మాట్లాడడానికి, మీ ప్రేమను పొందడానికి కూడా ఎంతగానో దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. అట్టి కృప నా దేవుడు ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. మనం చదివిన వాక్యాన్ని మనం ధ్యానం చేసినట్లయితే దేవుడు మన కొరకు శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. God having provided some better thing for us. దేవుడు మన కోసం ముందుగా కొన్ని సిద్ధపరిచాడు, శ్రేష్టమైనవి సిద్ధపరిచాడు. హల్లెలూయా. చాలామంది శ్రేష్టమైనవి పొందుకోలేక లోకంలో నిజంగా మరి పడిపోతున్నటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ దేవుడు ఏదైనా కార్యము చేయకపోతే ఈ రోజున చాలామంది పడిపోతున్నటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం, చెడిపోతున్నటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం, దేవుని మార్గములో నుండి తప్పిపోయే వారిని మనం చూస్తూ ఉన్నాం, మందిరాలు మానుకునే వారిని చూస్తూ ఉన్నాం కదా. దేవుడు నా జీవితంలో ఏం చేయలేదు, దేవుడు నా జీవితాన్ని చూస్తున్నాడా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, దేవుడు మరి నా హృదయాన్ని స్వీకరించాడా, దేవుడు నా పాపాలు క్షమించాడా, ఆయన దృష్టి నా మీద ఉందా, ఆయన ప్రేమ నా మీద ఉందా, ఆయన కృప నా మీద ఉందా అని నాకు రోజుకి బోల్డ్ అని ఫోన్లు వస్తూ ఉంటాయి. అందరినీ ధైర్యం చెప్తాను. నేనేమని చెప్తానంటే, వెయిట్ చెయ్యి, శ్రేష్టమైన దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, మరి మీ జీవితంలో కూడా నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు నీకు ముందుగా మరి శ్రేష్టమైనవి సిద్ధపాటు చేసి పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక రోజున ఇంట్లో కొడుకు అడిగాడంట అమ్మని, అమ్మా నాకు చికెన్ కర్రీ తినాలనుంది, అలాగే చికెన్ పకోడా తినాలనుంది అని అడిగాడంట. అప్పుడు తల్లి అనిందంట, సరే బిడ్డ రొంచేపు వెళ్ళి నువ్వు ఆడుకొని రానానా అనిందంట. ఆడుకొని రా అనగానే అమ్మ మరి త్వరగా షాప్కి వెళ్ళి చికెన్ కొని మరి ఇంటికి వచ్చి ఎంతో కష్టంతో ఆనియన్స్ కోసి, టమాటాలు కోసి, మసాలా రెడీ చేసుకొని చికెన్ కర్రీ చేసిందంట. అలాగే పకోడా కూడా చేసిందంట. ఇంటికి కొడుకు ఆడుకొని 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 అలసిపోయి వచ్చాడు. అమ్మ ఆకలేస్తుంది అన్నాడు. అప్పుడు అమ్మ వాని కళ్ళ ఎదుట ఒక cup biryani, pakoda, chicken curry, onions, నిమ్మకాయ, రసము, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి అన్నీ పెట్టిందంట. అప్పుడు వాడు అన్నాడంట, mummy wow, yummy yummy tasty food mummy, చూస్తూనే నోరు ఊరిపోతుంది మమ్మీ. హల్లెలూయా, హల్లెలూయా. నాకు కూడా నోరు ఊరిపోతా ఉంది అనుకుంటా ఉంటే. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. శ్రేష్టమైనవి తల్లి సిద్ధపాటు చేసింది, బిడ్డ సంతోషంగా వాటిని ఆస్వాదిస్తున్నాడు, తింటూ ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఒక సమయం పడుతుంది. ఇప్పుడు ఆ తల్లి చికెన్ చేయడానికి, పకోడా చేయడానికి, గోంగూర చట్నీ చేయడానికి, బిర్యానీ చేయడానికి చాలా టైం పట్టింది. అంతలో ఈ కొడుకు ఆడుకోవడానికి వెళ్ళాడు, దెబ్బలు తగిలింటాయి, కింద పడింటాడు, ఫ్రెండ్స్తో తిట్లు తిండింటాడు, గొడవ పడింటాడు, ఏడ్చింటాడు. కానీ ఇంటికి రాగానే తల్లి పెట్టిన శ్రేష్ఠ ఆహారానికి అన్నీ మర్చిపోయాడు. గమనించారా? ఈరోజు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు నీ జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని శ్రమలు సంభవించినా, నీ జీవితంలో ఎన్ని దేవుడు అనుమతించినా, నువ్వు చివరికి దేవుని రాజ్యంలో నువ్వు ప్రవేశించబడాలి. హల్లెలూయా.
నీకు శ్రేష్టమైన దేవుడు ఇస్తాడు. దేవుని సన్నిధిలో ఉండు. ఎన్ని శ్రమలు అనుభవించినా, ఎన్ని శ్రమలు సంభవించినా, నీ జీవితంలో ఎన్ని కీడులు జరిగినా దేవుని ప్రేమను మర్చిపోవద్దు. నా దేవుడు నాకు ముందుగా శ్రేష్టమైన ఇవ్వబోతున్నాడని నమ్ము. శ్రేష్టమైన ఈవులతో నన్ను తృప్తిపరుస్తాడని నమ్ము. నా దేవుడు మంచివాడని నమ్ము, గొప్పవాడని నమ్ము. నన్ను పుట్టించిన వానికి తెలుసు నాకేం కావాలని నమ్ము. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. శ్రేష్టమైన ఈవులతో తృప్తిపరిచేవాడు, రహస్యమందు మరుగైన ధనమును నా దేవునికి ఇచ్చేవాడు. హల్లెలూయా. నీకు ధనము లేదా? ధనమును ఇస్తాడు ఖచ్చితంగా. నీకేమి లేకున్నా దేవుడు ఇస్తాడు. సమయం సందర్భం ఉంది దానికి. ఒక టైం పీరియడ్ దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఈ సమయంలో శ్రమలు వస్తున్నాయి అంటే రాబోయే దినాల్లో నువ్వు సంతోషపడుతున్నావు అని అర్థం. 30 సంవత్సరాల వరకు మరి కష్టపడాలి, చదవాలి, రాత్రి పగళ్ళు ప్రయాసపడాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి. మరి 30 నుంచి మరి 40 ఆ గ్యాప్లో పెళ్ళి కావాలి, పిల్లలు పుట్టాలి, ఒక మంచి ఇల్లు కొనాలి, కారు కొనాలి. అది సక్సెస్. 50 నుంచి 70కి రిటైర్డ్ ప్లాన్ చేసుకోవాలి. రిటైర్డ్ అయితే డబ్బు కావాలి, ఫ్యామిలీకి సెక్యూర్గా మరి పాలసీలు ఉండాలి, మెడికల్కి ఇబ్బంది లేకుండా ఉండాలి, పిల్లల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసుకోవాలి. ఇది ప్లానింగ్ లైఫ్ అంటారు దీన్ని. ఈరోజు జీవితంలో చాలామంది ప్లానింగ్ లేదు. ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతారు, ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతారు, ఇష్టం వచ్చినట్టు తింటారు, తాగుతారు, పడుతూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు, ఏడుచుకుంటూ ఉంటారు, అప్పులు చేసుకుంటూ ఉంటారు. నాకు తెలిసిన కొంతమంది స్త్రీలు ఉన్నారండి, చీరలు అంటే ఎంత పిచ్చి అంటే ఇంట్లో బీరువా నిండుతో చీరలు ఉన్నాయి, సరిపోలే. భర్త బీరువాలో కూడా వచ్చేసారండి చీరలు పెట్టుకుంటూ, సరిపోలే. ఇంకా మీషోలో బుక్ చేస్తూనే ఉన్నారు. అంగడిలో కనపడితే అంగడిలో కొనడమే. దాచి పెట్టుకునే స్వభావం ఉందా? శ్రేష్టమైన మన జీవితంలో రావాలంటే చాలా శ్రమల గుండా మనం వెళ్ళాలి, నలుగుతూ మనం వెళ్ళాలి. అంత ఉందని విచ్చలవిడితనం చేసామనుకో శ్రేష్టమైన మనం పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. జాగ్రత్త. తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. అయితే అతని దగ్గర చాలా ఆస్తి ఉంది. అత్యాశతో ఒక కంపెనీలో పెట్టుబడి పెట్టాడు. ఆ కంపెనీ దివాళా తీసింది. ఇతనుకున్న ఆస్తి అంతా కూడా జప్తు అయిపోయింది. ఐపీ పెట్టాడు, బతుకు రోడ్డు మీదకి పడిపోయింది. బజ్జీలు అమ్ముకుంటా ఉన్నాడు. అత్యాశ కాదా? శ్రేష్టమైనవి దేవుడిస్తాడు, మనుషులు ఇవ్వలేరు. నీకు దేవుడిచ్చిన అంత తృప్తిపడి కాపాడుకో. భార్యనైనా, భర్తనైనా, ఆస్తినైనా, అంతస్తులైనా, పిల్లలనైనా భద్రపరచుకోండి. నిదానంగా ఉండండి, నిమ్మలంగా ఉండండి. శ్రమలు సంభవిస్తే పడిపోవద్దు. మందిరానికి హాజరు కాండి, మందిరంలో వాక్యం వినండి, మందిరంలో కన్నీరు పెట్టి ప్రార్థన చేయండి, రోధించండి. నా దేవుడు ఖచ్చితంగా మీకు సహాయము చేయునుగాక. హల్లెలూయా. నా దేవుడు నిజంగా చాలా ఐశ్వర్యవంతుడు. పరిశుద్ధ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం మనం చూస్తే, తనకు ప్రార్థన చేయు వారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అని వాక్యంలో ఉంటుంది. ఎవరైతే ఆధారపడి ఉంటారో వారి మీద దేవుని కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో అందరికంటే కోటీశ్వరుడు యేసయ్యే. నీకు ఒకవేళ 1 ఎకరా భూమి ఉండొచ్చు, 100 ఎకరాలు ఉండొచ్చు, 1000 ఎకరాలు ఉండొచ్చు, ఈ ప్రపంచమంతా నా యేసయ్యదే. మాటతో కలిగింది సృష్టి.
ఎన్ని లక్షల కోట్ల విలువ ఉంటుందండి ఈ సృష్టి కదండి. లక్షల వేల లక్షల కోట్లు, trillion billion crores of richest man మన జీసస్, మన యేసయ్య. ఆయన నీకేమి ఇవ్వలేడు అనుకుంటున్నావా? శ్రేష్టమైనవి ఇస్తాడు. Until then wait. ఇచ్చేంత వరకు నమ్మకంగా ఉండు. కలిగిన వాటిని గట్టిగా పట్టుకో. ప్రార్థన వదలొద్దు, సంఘం వదలొద్దు, సహవాసం వదలొద్దు, సాక్ష్యాన్ని వదలొద్దు. మదిలో వాక్యం ఉండాలి, ఎప్పుడు చెప్తూ ఉంటా. గదిలో ప్రార్థన ఉండాలి, వీధిలో సాక్ష్యం ఉండాలి. ఉన్నదా ఈరోజు మీ అందరికీ? ఈరోజు నా దేవుడు నిన్ను అభివృద్ధి చేయునుగాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 13వ వచనం మనం చదివితే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. హల్లెలూయా. ఆశీర్వదించే దేవుడు, అభివృద్ధి చేసే దేవుడు, దీవించే దేవుడు నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆయన నీతో ప్రేమగా మాట్లాడుతున్నాడు. వస్తావా నా యొద్దకు? నేను నీకు శ్రేష్టమైన ఇవ్వబోతున్నాను. సలోమి, నేను శ్రేష్టమైన నీకు ఇవ్వబోతున్నాను. మత్తయి, నేను నీకు శ్రేష్టమైన ఇవ్వబోతున్నాను. పద్మ, నేను నీకు శ్రేష్టమైన ఇవ్వబోతున్నాను. మేరమ్మ, నేను నిన్ను దీవించబోతున్నాను. నేను నిన్ను అభివృద్ధి చేయబోతున్నాను. కృప, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కృప, దేవుడు అలాగే మీతో మాట్లాడుతున్నాడు. సరస్వతి అనే పేరుతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు ఈరోజు మిమ్మల్ని దర్శించునుగాక. అంజలి అనే పేరు కలిగిన వారు దేవుడు మాట్లాడుతున్నాడు. అభివృద్ధి చేయబోతున్నాడు, దీవించబోతున్నాడు నీ కుటుంబాన్ని. రోషన్, దేవుడు ఈరోజు మీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. భాష, ఈరోజు దేవుడు నీ కుటుంబాన్ని అభివృద్ధి చేయబోతున్నాడు. నరసింహులు, ఈరోజు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. సుబ్బరాయుడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఇంకా దేవుడు మాట్లాడుతున్నాడు నాతో. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. మార్టిన్ గారితో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అయ్యా, నేను అభివృద్ధి చేస్తాను, దీవిస్తాను. ఆమోసు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శించబోతున్నాడు దేవుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వరలక్ష్మి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా, దేవునిని దీవించును గాక. వెంకటేశ్వర్లు, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. వెంకటేష్ మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నాగరాజు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయ్యా, నా దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు, బలపరచాలని ఆశపడుతున్నాడు. మరి సరోజమ్మ గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నిశ్చిత దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఉషారాణి గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవానికి స్తోత్రం. ప్రసన్న అనే పేరుతో ఉన్న వారి దగ్గర దేవుడు మాట్లాడుతున్నాడు, దీవించబోతున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు నా యేసయ్య. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ ప్రవచనాలు నా ద్వారా యేసయ్య మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దీవించును గాక, దేవుడు నిన్ను ప్రేమించును గాక, దేవుడు నిన్ను అభివృద్ధి చేయును గాక, నా దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నా దేవుని కృప మీ మీద మెండుగా ఉంది, నా దేవుని సహాయము మీ మీద మెండుగా ఉంది. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ కూడా దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి. ఎవరి పేర్లైతే నేను ప్రకటించానో, ఎవరి పేర్లైతే దేవుడు నా ద్వారా మాట్లాడాడో, మరి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి వెంటనే. మీరు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నా, ఏ దేశం నుంచి చూస్తున్నా, ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నా సరే మొహమాట పడద్దు. నేను మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. దేవుడు మీ పేరు పెట్టి ఆయన ప్రవచనం రిలీజ్ చేశాడు నా ద్వారా. నేను దీవించాలని, ఆశీర్వదించాలని, అభివృద్ధి చేయాలి. నీకున్న కష్టాలు దేవుడు తీసేస్తాడంట. నీకున్న వ్యాధి బాధలు దేవుడు తీసేస్తాడంట. నీ పిల్లలను, నీ భర్తను, నీ భార్య, నీ కుటుంబంలో దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నమ్మిన వారు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. దేవునికి అసాధ్యమనేది లేదు, సాధ్యము చేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అలాగే పేర్లు చెప్పిన వాళ్ళు అందరూ మోకరించండి. అలాగే టీవీలో చూస్తున్న వారందరూ కూడా ఒక సాప వేసుకోండి. అందరూ మోకాలు వంగండి దయచేసి. నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నాను, కానీ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరి ఇంట్లో దేవుని సన్నిధి దిగవచ్చును గాక, దేవుని వెలుగు దిగవచ్చును గాక, ఆయన సన్నిధి దిగవచ్చును గాక, ఆయన అభిషేకము దిగవచ్చును గాక, ఆయన ప్రసన్నత దిగవచ్చును గాక, ఆయన స్వస్థత మీరు అనుభవించుదురు గాక, ఆయన ఇచ్చే ఆరోగ్యం మీరు అనుభవించుదురు గాక, ఆయన దీవించును గాక, ఆశీర్వదించును గాక, అభివృద్ధి చేయును గాక, స్థిరపరచును గాక. ప్రభా జ్ఞాపకం చేసుకుని ఆయన ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి. వారికి ఏదైతే అవసరతలు అక్కర్లు ఉన్నాయో వాటన్నిటి నుంచి ప్రభా వారికి కావాల్సిన క్షేమముతో నింపండి, ఆదరణతో నింపండి, సమాధానంతో నింపమని వేడుకుంటూ ప్రభా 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 అనే సన్నిధిలో బతిమాలుకుంటూ వేడుకుంటూ, ఎవరైతే తండ్రి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారో నాయన, ఆ కుటుంబాన్ని దీవించమని, ఆశీర్వదించమని మరీ మరీ నీ సన్నిధిలో వేడుకుంటూ తండ్రి, మళ్ళీ రేపటి దినం కోసం నాయన నీ బిడ్డలను ప్రేరేపించండి తండ్రి, నడిపించండి తండ్రి. అలాగే మంద నిర్మాణాన్ని కూడా నడిపించండి నాయన. అలాగే తండ్రి మరి టీవీ మినిస్ట్రీ కూడా మరి కానుకలు సమర్పించుకొని పరిచర్యకు సువార్త దానము చేయడానికి సహాయం చేయి తండ్రి. అన్ని రకాలుగా ఈ పరిచర్యను మీరు దీవెనకరంగా నడిపించమని, ఆశీర్వదించమని మరి గడిచిన అనేక సంవత్సరాల నుంచి టీవీ ఛానల్ ద్వారా మాట్లాడుతున్నావు, బలపరుస్తున్నావు. అందుని బట్టి నీకే స్తోత్రం ప్రభా. నీ చేతికి సమస్తాన్ని అప్పగించుకుంటూ, ఎనలేని మహిమ ఘనత ప్రభావాలను ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దయచేసి గమనించండి, ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీరు తప్పక సహకరించండి. టీవీ ఛానల్ కొరకు, అలాగే మంద నిర్మాణం కూడా జరుగుతూ ఉంది కాబట్టి దానికి కూడా మీరు సహకరించండి. స్లాబ్ వరకు వచ్చి ఆగిపోయింది, కానీ స్లాబ్కు కొన్ని 20 నుంచి 30-40 లక్షల దాకా మనకు అవసరం ఉంది పూర్తి చేయడానికి. దేవుని చిత్తమైతే మరి డిసెంబర్ కల్లా మనం పూర్తి చేయాలని ఆశపడుతున్నాం. కాబట్టి వెంటనే మీ మొబైల్లో, మీ ఫోన్లో ఫోన్పే ఆన్ చేసి ఈ నెంబర్ టైప్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, అది 2000 5,000 10,000 అయినా, అది 500 అయినా, లక్ష అయినా, ఎంతైనా సరే దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు పంపించే అమౌంట్ చర్చి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకుని అంతా కూడా మేము సేవ్ చేసి పెడుతున్నాం. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా వాడుతూ ఉన్నాం. కాబట్టి నమ్మకంగా ప్రభు సేవలో ప్రభు పనికి వాడుతున్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరందరూ కూడా సహకరించండి, మీరందరూ కూడా ముందుకు రండి, చేయి చేయి కలిపి మరి ఈ పరిచర్యకి మీరు వెనుతట్టాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఎంతో భారంగా జరుగుతుంది, యవనస్తునిగా ప్రయాసపడుతున్నాను. అనేకమైన టీవీ ఛానళ్ళల్లో మరి మన ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. దాదాపుగా 10 ఛానళ్ళల్లో మన ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ముందుకు రండి, సహకరించండి. అలాగే గమనించండి, ఒక ముఖ్య గమనిక, మంచి వార్త మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. వచ్చే వారం నేను మీ ప్రాంతానికి రాబోతూ ఉన్నాను. ఒకవేళ మీరు నాతో మాట్లాడాలని ఆశ ఉంటే, లేదంటే ఒకవేళ మీ గృహానికి నన్ను ఆహ్వానించాలని ఆశ ఉంటే, మీ గృహంలో కుటుంబ ప్రార్థన మీరు చేయించుకోవాలని ఆశ మీకు ఉంటే, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ పేరు, మీ ఊరు, మీ వివరాలు తెలియపరచండి, రిజిస్టర్ చేసుకోండి. మరి మా టీము మీకు ఒక డేట్ చెప్తారు. ఆ డేట్న మీరు మీ బంధువులందరినీ ఏర్పాటు చేసుకోండి. ఒక చిన్న సభలాగా ఏర్పాటు చేసుకుని మీ ఇంటి ముందర కానీ, ఇంటి పైన కానీ, ఎక్కడైనా సరే మీ గ్రామంలోనే, మీ పట్టణంలోనే నేను రావాలని ఆశపడుతున్నాను, నేను మిమ్మల్ని చూడాలని ఆశపడుతున్నాను. కాబట్టి మీరు ఆశ కలిగినట్లయితే ఎంత దూరమైనా సరే నేను వస్తాను. వచ్చే వారం రాబోతున్నాను. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మీ పేర్లు, మీ ఊరు, మీ అడ్రస్ క్లారిటీతో మాకు తెలియపరుస్తే మీకు ఒక డేట్ చెప్తాం. ఆ డేట్న మరి మిమ్మల్ని కలవడానికి మేము ఇష్టపడాలని ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి మీరందరూ కూడా నన్ను కలవాలని ఆశపడుతున్నట్లయితే ఈ అవకాశం ఉపయోగించుకోండి. నేను మిమ్మల్ని చూడాలని ఆశపడుతున్నాను. మనందరం కలిసి దేవుని స్తుతించుదాం, దేవుని మహింపరచుదాం. నన్ను మీ బిడ్డగా, మీ అన్నగా, మీ దైవజనునిగా అంగీకరించినందుకు, ఈ కార్యక్రమాల ద్వారా మీరు దీవించబడుతున్నందుకు, ఆశీర్వదించబడుతున్నందుకు సమస్త మహిమ ఘనత ప్రభావములు నా యేసుక్రీస్తు ప్రభుకే కలుగునుగాక. ఆమేన్. మంచిది. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు వేచి ఉండండి. క్రమంగా ఛానల్లో చూడండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రసారం అవుతూనే ఉన్నాయి. చూడండి, సమయానికి పాల్గొనండి. సమయానికి టీవీ ముందర కూర్చొని వాక్యం వినండి. ప్రవచనాలు దేవుడు మీతో మాట్లాడితే మాకు తెలియపరచండి. ఒకవేళ మీకు రోగాల నుంచి విడుదల అయితే మాకు తెలియపరచండి. కష్టం నుంచి విడుదల కలిగితే మాకు తెలియపరచండి. మీ సాక్ష్యాన్ని మాతో పంచుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉంటానండి. వందనాలు. Praise the Lord. May God bless you all.
పోయిన నెల 3వ తేదీ మేము వచ్చాము. కానీ నా పేరు రమణయ్య, మాది నెల్లూరు జిల్లా. మా తల్లిగారు ఎంతో కాలం నుంచి తల దిమ్మని తిరుగుతా, తల తిరిగిపోతా, చెవులు వినిపించక ఎంతో బాధపడుతూ ఉండింది. ఎన్నో హాస్పిటల్ తిప్పాం, ఎంతోమంది ఇక్కడ ప్రార్థన చేయించాం, ఎక్కడా తగ్గలేదు. అయ్యగారు ప్రార్థన తైలాభిషేకం సౌరు ప్రార్థన చేయించుకొని పోయిన తర్వాత నెమ్మది అయిపోయింది. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు.
బాగా జ్వరంతో నేను మంచమే పడుకుని ఉన్నాను. నాకు చిన్న బాబు అనమాట.
బాబు అయితే అయ్యగారు టీవీ పెట్టినప్పుడు అయ్యగారు మాట్లాడుతున్నారు, అమ్మా నీకెవరు లేరని, భర్త లేడని, నేను అనారోగ్యంతో పడున్నా, నన్ను ఎవరు చూస్తారని నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదమ్మా, నీకు దేవుడు ఉన్నాడమ్మా, నిన్ను దేవుడే లేపుతాడు అని అయ్యగారు మాట్లాడుతుంటే నేను అలా మంచం మీద ఉండి ఇంట అసలు అందరూ అలాగే మాట్లాడతారులే అదొకలాంటి నిరాశతో నేను ఉన్నాను అనమాట. నేను అయ్యగారు ఇంక చూస్తుంటే ఇంక దేవుని స్వరూపం అయ్యగారి ముఖంలో అలా కనపడుతుంది నాకు, వెలుగు, సంతోషం వచ్చేసి ఇంకా ఎంతో కన్నీరు కార్చి ఏడ్చి నేను ఎలా అయినా అయ్యగారిని చూడాలి అని ఎంతో ఆశతో ఉండేదాన్ని. కానీ ఎక్కడ ఉండారో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు నాకు. కానీ సాక్ష్యం చెప్పటానికి నాకు ధైర్యం చాలక నేను చెప్పలేదు ఎప్పుడు కూడా. మరలా మా బాబుకి జ్వరంతో బాగా బాగా 3 రోజులు జ్వరం, అన్నం తినట్లేదు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళేది, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటా ప్రార్థన చేసుకుంటున్నాను, బిడ్డకి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా బిడ్డకి ఆ కరోనా టెస్ట్ చేయించమని టీచర్ గారు వాళ్ళు చెప్పారు. బాబుకి ఆయాసంగా ఉండి ఊపిరి అందట్లేదు, తలపోటు, బాగా జ్వరంతో ఉన్నాడు. ఏడుస్తున్నాను, అయ్యా నన్ను నా బిడ్డని చూడయ్యా, మాకెవరూ లేరు అని బాగా ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తుంటా సాక్ష్యం చెప్పుకుంటా నేను ఎప్పుడైతే అన్నానో నా బాబుకి జ్వరం తగ్గిపోయి రేట్లు కూడా నేను వేయలేదు, ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళా సాక్ష్యం ఏంటంటే నా నోటంతా రక్తం పడుతుంది, బాగా నాలుకలో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది. భయపడిపోయి చాలా, నేను చనిపోతే నా బిడ్డను ఎవరు చూస్తారయ్యా, ఎవరు నా బిడ్డకున్నారు, నా బాబుని పలకరించే వాళ్ళు కూడా నాకు లేరు, నేను ఎంతో ఏడ్చేదాన్ని. నేను అయ్యగారి దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది, అయ్యగారితో మాట్లాడాలంటే నాకు ధైర్యం చాలలేదు. ఎప్పుడు నేను ప్రార్థన చేయించుకోలేదు అయ్యగారితో. దేవుడు నన్ను నా బిడ్డని బాగు చేసి.
తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు.
ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం.
బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
కల్వరి ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.